ఆయన ఒక మహానుభావుడు, గ్రేట్ గ్రాండ్ మాస్టర్. ప్రతి ఒక్కరు రావాలి ధ్యాన మహాయజ్ఞంకి. అందరు తెలుసుకోవాలి, ఆయనను చూడాలి అంటున్నప్పుడు అప్పుడు పత్రి సార్ ఎవరు ఈయన, అందరు ఈయన గురించి చెప్తున్నారు. ఇంత గ్రేట్ మాస్టర్ అయినా ఒకసారి నేను వెళ్ళాలి అనిపించింది. ఇంట్లో డాడీని అడిగితే 1 వీక్, 1 వీక్ కదా శ్రీశైల ధ్యాన మహాయజ్ఞం. 1 వీక్ ఎక్కడుంటావు? ఏం అవసరం లేదు అని చెప్పారు. కానీ నేను మాత్రం మిరాక్యులస్‌గా ఉన్నాను. సో, సరే ఎట్లాగైనా చేసి ఆ ట్రిప్‌కెళ్ళా అనమాట. అది ధ్యాన మహాయజ్ఞానికెళ్ళాను. సో, ఆ రోజు నేను ఎళ్ళేసరికి నైట్ అయింది. సో, అందరికి షేక్ హ్యాండ్ ఇస్తున్నారు. సార్ చాలా మంది లైన్‌గా అలా క్యూలో వెళ్తూ ఉన్నారు. జస్ట్ ఇస్తున్నారు. నేను అలా ఇచ్చేసి ఎళ్ళాను. సెకండ్ డే మాత్రం సార్ ఒక చోట కూర్చున్నారు. నేను భయపడుతున్నా సార్ దగ్గరికెళ్ళాలంటే అంత మందిని చూసి దగ్గరికెళ్తే సార్ నెగెటివ్ థాట్స్ ఉంటే కొడతారు. ఇట్లాంటివన్నీ నాకు చెప్పారనమాట. సో, నేను దగ్గరికెళ్ళట్లేదు. నాకు ముందే అన్నీ కొన్ని ఇట్లా వస్తుంటాయి కదా! మనకి టీనేజ్‌లో ఉన్నప్పుడు different negative thoughts, crazy thoughts ఇట్లా వస్తుంటే, అమ్మో! నా థాట్స్‌కి కొడతారేమో నేనెళ్ళను అని ఎక్కడో దూరంగా నిల్చున్నా. చుట్టూతా చాలా మందున్నారు. అంతమందిలో ఆయన కూర్చొని అక్కడెక్కడో ఉంటే నన్నే పిలిచారనమాట. ఇట్లా రా అని చెప్పారు. నేనేమో టెన్షన్ పడుకుంటూ ఎళ్ళాను. వెళ్ళేస్తే కరెక్ట్ సార్ నా మీద ఇట్లా చెయ్యేసేసి నా నా భుజం మీద ఇంకా తనతో పాటు తీసుకెళ్లారనమాట. ఎక్కడికో సార్ ఈవెంట్ హాల్‌కో, ఫుడ్ హాల్‌కో ఎళ్తున్నారు. ఆ! ఏం సంగతి అన్నారు. మీరే చెప్పండి సార్ అంటే, నీకు చెప్పేదేం లేదు. You are already a master. You know everything. So, first మా కాన్వర్జేషన్ అనమాట. నాకు పత్రి సార్‌కి మధ్యలో జరిగిన కాన్వర్జేషన్. సో